పని ఉన్నా కానీ మా ఇంట్లో వాళ్ళందరికీ అప్పుడే డ్రైవర్ పని కూడా గుర్తొస్తుంది అనమాట. ఈరోజు మా ఇంట్లో వంట ఉన్నది మరుగుకు party. సో ఈరోజే మా మామ వచ్చేసి సూపర్ మార్కెట్కి తీసుకెళ్దురా, సూపర్ మార్కెట్కి తీసుకెళ్దురా అని చెప్పేసి ఒక పక్క ఫోన్లో, అలాగే మా ఇంట్లో చిన్న పిల్లోడు ఉన్నాడు, వాడొకడు జిమ్ముకి తీసుకెళ్దురా, జిమ్ముకి తీసుకెళ్దురా అని వాడొకడు. నేను నా పనుల మీద వీళ్ళందరినీ తిప్పేదానికి వెళ్తే ఇక్కడ మరుగు గెట్టబోతుందో ఏమో నాకే తెలియదు. మా లండన్ గారిని చూడమంటే ఒక్కోసారి నేను ఉప్పేస్తున్నా, వాడు ఉప్పేస్తా ఉన్నాము. అలాగే నిన్న గుడ్లో అదే జరిగిందనమాట. నేను ఒకసారి వేసిన చెప్పినా వానికి, అయినా కానీ వాడు మర్చిపోయి మళ్ళీ వాడు ఒకసారి వేసినాడు. ఒక వంట పని చేసేటప్పుడు డ్రైవర్ పని పిలవద్దు అని నేను ఎన్నిసార్లు చెప్పినా వినరు మా ఇంట్లో వాళ్ళు. ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటుంది.
ఈరోజు సూపర్ మార్కెట్లో తెచ్చిన మాంసం అయితే అస్సలే బాగలేదు. నేను కడిగేటప్పుడే వాసన వస్తా ఉన్నింది, అందుకే ఎవరు తినలేదు, మాంసం అంతా మిగిలిపోయింది. ఈ రోజు మా లండన్ తెచ్చినాడు అనమాట మాంసం, నేను లేను.
తిన్నోళ్ళంతా కూడా బాగలేదని చెప్పినారు. సబ్స్క్రైబ్ చేసుకో.